సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గ్యారంటీ అప్పు 5,200 కోట్లు, పౌర సరఫరాల సంస్థ మార్క్ఫెడ్ ద్వారా రుణాలకు కమిటీ అంటే కూటమి సర్కార్ హామీ, ధాన్యం బకాయిలతో పాటు ఖరీఫ్లో సేకరణ కోసమే అప్పులని ప్రకటన, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇసుక గనుల విధానాలు రద్దు, మెరుగైన పంటల బీమా, ముగ్గురు మంత్రులతో కమిటీ, ఉచిత ఇసుకపై జారీ చేసిన జీవో 43కి ఆమోదం, 22 నుంచి 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు. అయితే రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీతో 5,200 కోట్ల రుణం అందేందుకు అంటే పొందేందుకు పౌర సరఫరాల సంస్థ ఏపీ మార్కెట్లకు అనుమతినిస్తూ మంత్రివర్గ నిర్ణయం తీసుకుంది. రైతులు మేము మేలు కోసమే అప్పులు చేయాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. గత రబీలో ధాన్యం కొనుగోలు బకాయిల చెల్లింపుతో పాటు 2024-25 సీజన్లో కూడా దీనికి సంబంధించి బాకీలు చెల్లించేందుకు ఈ డబ్బులు అయితే ఉపకరిస్తాయని చెప్తున్నారు. మంకడ చూసుకున్నట్లయితే అప్పుల బాంబు అయితే మొదలవుతోందన్నమాట. మరో 2,000 కోట్లు అప్పు చేసిన కమిటీ సర్కారు అంటే కూటమి సర్కారు సెక్యూరిటీల వేలం ద్వారా రుణ సమీకరణ అయితే చేశారు. మొత్తంగా 22 రోజులు 3 మంగళవారాల్లో 9,000 కోట్ల అప్పులు అయితే తెచ్చారు. నాడు గుండెలు బాదుకొని నేడు కిక్కురు మనకుండా ఎల్లో మీడియా సైలెంట్ అయితే చేసేస్తుంది. సో మొత్తం మీద 5,200 కోట్లు అయితే సేకరించడం జరుగుతుంది అనమాట. సో ఇది మనకి ఏపీలో మనం చూసుకుంటే భారీగా అప్పులు అయితే మళ్ళీ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.